वन्दे शं भूममापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे जनाश्रयं च वरदम् वन्दे शिवं शङ्करं या कुन्देन्द तुषारुभ्रवत्रान्वितात् या वीणावनदण्डपण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजितात्

నానాభిధానూల రూపకుడైవప్పుచుయుండు అట్టి హరినే ప్రాప్తిం తు సిద్ధుండనై ఇరవై ఐదో సంవత్సరం ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఎట్లా ఉన్నది అంటే కన్యారాశికి శుక్రుడు ఏకాదశిలో గురువు బాగున్నారు మరి ఈ గురువు కూడా డిసెంబర్ ఐదో తారీఖుకి మళ్ళీ దశమానికి ఉన్నాడు మరి శని సప్తమంలో ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలకి తగాదాలు వచ్చే లక్షణాలు ఉన్నాయి పెళ్ళైన వాళ్ళైతే భార్యాభర్తలకి పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి ఎదురు వాళ్ళైతే ఎవరో ఒక అమ్మాయి వల్ల ఆ అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయి వల్ల చాలా నష్టపడే లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి ఈ రాశి సప్తమ స్థానం కలత్త స్థానంలో శని ఉన్నాడు ఆరు ఏడింట శని ఉండటం చాలా చాలా కష్టదశ చెప్పడానికి వీలు కానీ కష్టదశ ఈ రాజువాళ్ళు వ్యాపారస్తులకు చాలా కష్టతరంగా ఉంది మరి వ్యవసాయదారులకు మాత్రం పూర్తిగా బాగుంది చదువుకునే పిల్లలు ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్లు వస్తాయి విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశం విదేశాలకు వెళ్ళినా కూడా తగినటువంటి ఉద్యోగం రావడానికి కూడా పూర్తిగా అవకాశం ఉంది అయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే అంటే మాసాలలో కూడా మరి శివకేశవుని పూజించేటువంటి మాసం కార్తీక మాసం మరి ఏకాదశి రోజున మరి ఒకటో తారీఖు ఏకాదశి రోజున రెండో ఒకటో తారీఖు ఏకాదశి రోజున రెండో తారీఖు ద్వాదశి రోజున మరి విష్ణువుని పూజించే రోజులు కా సోమవారం సోమవారం ఈశ్వరుని పూజించే రోజులు ఈ రోజులు భగవంతుడు ఎందుకు సిద్ధంగా ఉన్నాడు అంటే మహాపాపాలు వంశపారం పర్యంగా చేసినటువంటి మహాపాపాలు ఉంటే వారి పోక బాధలు పడేటువంటి వాళ్ళని రక్షించడం కోసమై కార్తీక మాసంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురిని కూడా పూజించడానికి అవకాశం ఉంది బ్రహ్మ అంటే దీపారాధన జ్యోతిస్వరూపం బ్రహ్మ బ్రహ్మని ఇటు విష్ణువుని సత్యనారాయణ స్వామితం మరి ద్వాదశి రోజున తులసి ఉసిరు చుట్టబెట్టి తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామి పూజ దీపారాధన మరి ఈశ్వరుని అభిషేకం వీళ్ళు కూడా చాలా విశేషమైనవి ఏ రాశి వాళ్ళైనా అయినా సరే ఏ బాధలు ఉన్నా సరే తప్పనిసరిగా ఈ వ్రతాలు చేసుకోండి ఈ దేవతా పూజలు చేయండి కన్యాదాసు కొంతవరకు బాగానే ఉంది కానీ అన్నిటికీ ప్రధానం ఏం చేయాలంటే చెట్టుకి మొదలు ప్రా ప్రధానమైంది కుటుంబానికి స్త్రీ ప్రధానమైంది భార్య ఉంటేనే ఇల్లు బాగుంటుంది భార్య లేనటువంటి వాడు పాలి భార్య ఉంటే గృహంలో ఉంటాడు గృహము గృహిణి గృహస్థు అంటారు అటువంటి భార్య శని సప్తమ స్థానంలో ఉంటాం అందులో వక్రమించే శని వల్ల భార్యాభర్తలకు కూడా తగాదాలు గొడవలు వచ్చే పరిస్థితులు బాగా కనపడవచ్చు ఇది ఉన్నది లేదు అనే సంగతి రకరకాల అందరూ చెబుతూ ఉంటారు అందరూ మంచివాళ్ళు కాదంటలే తప్పు చెబుతున్నారు అంటలేదు నేను ఎవరిని విమర్శించే కాదు ముఖే ముఖే సరస్వతి అన్నారు మరి రకరకాలైన ఈ జ్యోతిష్య భాగంలో ఆలోచించడం కొద్దీ కూడా చాలా బాగా మంచి ఆలోచన వస్తుంది కాబట్టి వ్యవసాయదారులకు బాగుంది వివాహం చేసుకోవాలంటే జాగ్రత్తగా పెద్దల నిర్ణయంతో ఈ రాశి వాళ్ళు వివాహం చేసుకోండి ప్రేమ వివాహాలు చేసుకుంటే మంచిది కాదు చాలా ఇబ్బంది పడతారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవరు లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరెక్ట్ పొంగి కారులు మునిగిపోయి కార్లు ఇంజన్ పాడైపోయి వాడైపోయి కారు వరదల్లో కుట్టుపోయి ఇబ్బంది పడేవాడు సరే నడిచిపోయే వాడు బతుకు చెప్పక్కర్లా కూలి పను ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షల్లో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినాయా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు చేరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం తర్వాత విదేశాల్లో ఉన్న వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నాం అన్నం తిన్నావా ఏం తిన్నావా ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహాత్ బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ గృహాలు పంపించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకు కన్నావు నీ దాని ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆవకాని మరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ మా తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపడలే చివరికి భార్య గత అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపాల పనుల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి ఇది తప్పనిసరిగా వెయ్యాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యని భర్త అత్తమామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వాదనలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది రచరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి